హలో ఎవ్రీవన్, ప్రతి ఇంటి బాల్కనీని అందంగా మార్చాలంటే ఇలాంటి ఒక క్లాత్ హ్యాంగర్ అయితే ఉండాల్సింది. ఎందుకు అంటారా? ఆడవాళ్ళకి ఇంట్లో చాలా పనులుంటాయి. దాంట్లో ముఖ్యంగా బట్టలు ఆరబెట్టడం అనేది చాలా పెద్ద టాస్క్. అందులోనూ వర్షాకాలంలో అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇట్లా బట్టలేగానే అట్లా వర్షం వచ్చేస్తుంది. అందుకే ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అయితే కనుక్కున్నా. అదేంటి అనుకుంటున్నారా? రీసెంట్ గా మా ఫ్రెండ్ అయితే ఎస్ ట్రేడర్స్ అనే వాళ్ళ దగ్గర చాలా మంచి మంచి ప్రొడక్ట్స్ చాలా తక్కువ ప్రైస్ లో అవైలబుల్ గా ఉన్నాయి అని చెప్పగానే వెంటనే వాళ్ళ పేజ్కి అయితే వెళ్ళి ఒక్కసారి చెక్ చేసిన తర్వాత ఈ క్లాత్ హ్యాంగర్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది. Premium cloth hanger, 8 feet stainless steel, durable, stylish and long lasting. అంతేకాకుండా 16 mm steel rods, 4 mm braided rope, metal brackets ఉంటాయి అండ్ 3 ఇయర్స్ వారంటీ. జస్ట్ 2600కి మన ఎస్ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 3400, ఆల్మోస్ట్ ₹800 సేవ్ అవుతుంది. ఒక్కసారి వీళ్ళ పేజ్ని చెక్అవుట్ చేయండి. ఫ్రీ ఇన్స్టాలేషన్ కూడా ఉంది. అండ్ ఇంపార్టెంట్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, అదేంటంటే అన్ని రోప్స్ని ఈక్వల్ లెంత్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఒక్కొక్క రోప్ని ఒక్కొక్క లెంత్లో పెట్టి కూడా బట్టల్ని ఆరేసుకోవచ్చు. అంతేకాదు, ఈజీ టు యూజ్ కూడా. మీకు గనక ఈ క్లాత్ హ్యాంగర్ నచ్చినట్టయితే వాళ్ళ పేజ్ డీటెయిల్స్ ట్యాగ్ చేస్తున్నాను అండ్ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. తక్కువ స్టాక్ అవైలబుల్గా ఉంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. Do follow this page for more details. Thank you so much. Bye everyone.